వర్షపు చినుకు అన్న అంశం గురించి ఒక చిన్న కవిత. చినుకుగా నేలకు వచ్చే నీటిదంత సంభ్రము, చిత్తడిగా పుడమిని తడిపే వానదెంత ఔదార్యము. ఏ చినుకు ఎవరికి వరమై ఏ కబురు తెచ్చెనో, ఏ చెమ్మ ఎవరి మదిలో ఏ మమతను కరిగించెనో, ఏ చివురుకు కొత్త ఊపిరిగా ఏ కొమ్మను అలరించేనో, ఏ పువ్వుకు ముద్దును అద్ది ఏ రేకుపై ముత్యమయ్యేనో, ఏ మొక్కకు ప్రాణం పోసి ఏ మొక్కును తీర్చెనో, ఏ జీవికి దాహం తీర్చి ఏ దీవెన పొందెనో, ఏ దారలో కలిసిపోయి ఏ కోనలో సాగెనో, ఏ వాగుగా నదిని చేరి ఏ చేనిని తడిపెనో, ఏ నేలకు జీవం పోసి ఏ పంటకు కారణమోనో, ఏ కష్టానికి ప్రతిఫలంగా ఏ కడుపును నింపేనో, ఏ కన్నీటికి చల్లగా తోడై ఏ వేదన కరిగించేనో, ఏ మదిలో వెతలో కదిల్చి ఏ హృదికి బరువు దింపేనో, ఏ మబ్బులు ఎంత కమ్మినా ఏ వానలు ఎంత కురిసినా వేకువ రాక ఆగదు, వెలుతురు తేక మానదు. కలతల మబ్బులు తొలగించే కమ్మని ఉదయానికి సుప్రభాతం.